అందరికీ నమస్కారం. భారతదేశపు మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. ఈయన మన దేశానికి ఎంతో మేలు చేసేశారు. ఆయన మొట్టమొదటి ఎయిమ్స్ లేకపోతే ఇతరత్ర డ్యాములు నిర్మించారు. ఇవన్నీ చెప్తూ ఉంటారు ఉదారవాదులు. కానీ నా యొక్క బలమైనటువంటి అభిప్రాయం, నమ్మకం ఏంటంటే, ఆ రోజు మొట్టమొదటి ప్రధానిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కాకుండా జవహర్లాల్ నెహ్రూ గారు రావటం వలన ఈరోజు భారతదేశం ఈ విధమైన క్రిటికల్ కండిషన్స్లో ఉంది. ఎన్నో రకాలైనటువంటి సవాళ్లు, భౌగోళిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ, ఇవన్నీ కూడా because of the Nehru only. ఆయన నిర్లక్ష్యము, ఆయనకి దీర్ఘకాలిక లక్ష్యాలు లేకపోవటము, ఆయన నిర్లిప్తత వెరసి ఈరోజు మనం అనుభవిస్తున్నాం. కానీ ఉదారవాదులు అది ఒప్పుకోరు. ఎందుకంటే ఈ మూకకి ఇటువంటి నాయకులే కావాలి. అటువంటి వారినే ఆరాధించేలాగా లేకపోతే ఎలివేట్ చేసేలాగా చేస్తారనమాట. అయితే వాస్తవం ఏంటి? అసలు మొట్టమొదటి ఎయిమ్స్, మొట్టమొదటి ఐఐటి, మొట్టమొదటి ఐఐఎం, లేకపోతే భక్రానంగల్ డ్యామ్లు ఇవన్నీ కూడా నెహ్రూయే చేశారా? అసలు దీని వెనుకున్నటువంటి కథా కమామిషి ఏంటి? అన్ని సంవత్సరాలు అంటే భారతదేశాన్ని ఎక్కువ కాలం ఏలినటువంటి ఒక మహానాయకుడు కట్టినటువంటి లేదా చేసినటువంటి పనులు ఇవేనా? అదొకటి ఆలోచిద్దాం. అలాగే వీటి వెనుకున్న కథా కమామిషి చూద్దాం చాడా శాస్త్రి గారి విశ్లేషణ ద్వారా. మొదటి ఎయిమ్స్, దీన్ని స్థాపించాలి అనే ఆలోచన నెహ్రూది కాదు. ఎయిమ్స్ స్థాపన ఆలోచన స్వాతంత్ర్యానికి ముందే పంతొమ్మిది వందల నలభైల చివరిలో రూపుదిద్దుకుంది. అది పంతొమ్మిది వందల నలభై ఆరులో బ్రిటిష్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సర్ జోసెఫ్ బోర్ కమిటీ భారతదేశంలో ఆధునిక వైద్య విద్య మరియు పరిశోధన కోసం ఒక ప్రముఖ సంస్థను స్థాపించాలని సిఫారసు చేసింది. ఈ నివేదిక ఎయిమ్స్ ఆలోచనకు పునాది వేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడు తరువాత నిధుల సేకరణ, అది స్వయంగా అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి న్యూజిలాండ్, అమెరికా, ఆస్ట్రేలియాల నుండి నిధులు, సాంకేతికత సహాయం సాధించారు. ఇక నెహ్రూ గారికి అయితే ముందు చూపు ఉండి ఉంటే దేశంలో ఆయన పాలనలో మరికొన్ని ఎయిమ్స్ నిర్మించి ఉండేవారు కదా. ఢిల్లీలో రాజకీయ నాయకులకు, పెద్ద పెద్ద ఆఫీసర్స్కు ఉపయోగపడేందుకు బహుశా ఎయిమ్స్ కట్టరేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే రెండో ఎయిమ్స్ దేశంలో ఆయన కాలంలో కానీ, కూతురు ఇందిర కాలంలో కానీ, మనవడు రాజీవ్ కాలంలో కానీ నిర్మించబడలేదు. పంతొమ్మిది వందల యాభై ఆరులో మొదటి ఎయిమ్స్ కట్టిన యాభై ఆరు సంవత్సరాల తరువాత రెండు వేల పన్నెండు మన్మోహన్ టైంలో రెండో ఎయిమ్స్ ప్రారంభమైంది. ఇది కూడా రెండు వేల మూడులో వాజ్పేయి ప్రభుత్వం ఆరు ఎయిమ్స్ నిర్మించాలి అని ప్రణాళికలు సిద్ధం చేయడం ద్వారా. ఇక మొదటి ఐఐటి విషయానికి వద్దాం. ఇది బ్రిటిష్ వారి ఆలోచనే. స్వాతంత్ర్యానికి ముందు బ్రిటిష్ పాలనలోనే మొదలైంది. పంతొమ్మిది వందల నలభై ఆరులో సర్ జోగేంద్ర సింగ్ నేతృత్వంలో ఏర్పాటైనటువంటి సర్కార్ కమిటీ భారతదేశంలో ఉన్నత సాంకేతిక విద్యా సంస్థల స్థాపనకు సిఫారసు చేసింది. ఈ కమిటీ యునైటెడ్ స్టేట్స్లోని మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తరహాలో భారతదేశంలో సాంకేతిక సంస్థలను స్థాపించాలని ప్రతిపాదించింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చాక కట్టారు. భక్రానంగల్ డ్యామ్ ఇది నెహ్రూ గారు ముందు చూపని చెప్తూ ఉంటారు ఈ ఉదారవాదులు. బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలోనే అనుకుని పంతొమ్మిది వందల ముప్పై వరకు వివిధ సర్వేలు నిర్వహించి పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి భూసేకరణ, ప్రాథమిక పనులు, మట్టి పనులు ప్రారంభమై పంతొమ్మిది వందల యాభై ఐదులో మొదటి కాంక్రీట్ వేసే పని నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించబడింది. ఇక మొదటి ఐఐఎం విషయానికి వద్దాం. ఇది కూడా నెహ్రూ గారి ఆలోచన కాదు. కలకత్తాలో మొదటి ఐఐఎం కట్టాలి అనే ఆలోచన సర్ జహంగీర్ ఘండి అనే ఒక పారిశ్రామికవేత్తది. ఆయన విక్రమ్ సారాభాయ్ మరికొందరు నిపుణులు ప్రభుత్వానికి సిఫారసు చేశారు. ఇక పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎన్ని ఎయిమ్స్, ఎన్ని ఐఐటీలు, ఎన్ని ఐఐఎంలు నిర్మించారు? రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే కాంగ్రెస్ అరవై ఆరు సంవత్సరాల కాలంలో ఎయిమ్స్ వచ్చేసి రెండు, ఢిల్లీలో పంతొమ్మిది వందల యాభై ఆరులో, ఋషికేశ్లో రెండు వేల పన్నెండులో, ఐఐటీలు పదహారు, ఐఐఎంలు పదమూడు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వస్తే ఎన్డీఏ నేతృత్వంలో ఎయిమ్స్ పద్దెనిమిది, ఐఐటీలు ఏడు, ఐఐఎంలు ఏడు. అంటే అరవై ఆరు సంవత్సరాల కాలంలో రెండు ఎయిమ్స్, పదహారు ఐఐటీలు, పదమూడు ఐఐఎంలు నిర్మిస్తే కేవలం పదకొండు సంవత్సరాల కాలంలో పద్దెనిమిది ఎయిమ్స్, ఏడు ఐఐటీలు, ఏడు ఐఐఎంలు మోదీ ప్రభుత్వంలో నిర్మించబడ్డాయి. ఇది కాదా డిఫరెన్స్? ఇప్పుడు చెప్పండి, ఈ ఉదారవాదులు, సోకాళ్ళు, మేధావులు అందరూ కూడా నెహ్రూ గారికి జై అనండి, ఎలా అంటారు? ఈ భారతదేశాన్ని అత్యధిక కాలం పాలించినటువంటి నేత ఆయన. పటేల్ గారి నుంచి తీసుకున్నారు, అఫ్ కోర్స్ బలవంతంగా తీసుకున్నారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే రాజ్ అప్పుడే ప్రజాస్వామ్యం చచ్చిపోయింది. అవన్నీ మాట్లాడితే వీళ్ళకి నిద్రలు పట్టవు. ఇక అవన్నీ కూడా మనం తెలివిగా ఇగ్నోర్ చేసేయాలి, లేకపోతే ఈ మేధావులు మనల్ని టార్గెట్ చేస్తారు, రకరకాలైనటువంటి ట్యాగ్స్ పెడతారు. ఈ వీడియో చూశాక మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.